ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటూ మరి గాంధీ మహాత్ములతో ఆయనకున్న ఆధ్యాత్మిక అనుభవాలు కూడా మనకి వివరిస్తున్నారండి. మహాత్ములు మరి ఆయన యొక్క సత్యాగ్రహం అనే దీక్షకి ఆయన పెట్టిన 12 ప్రతిజ్ఞల్ని కూడా మనకి తెలియజేశారు. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, కాయకష్టం, జిహ్వను అదుపులో ఉంచుకోవడం, నిర్భయం, అన్ని మతాల పట్ల సమాన గౌరవం, స్వదేశీ అంటరానితనం పాటించకపోవడం. ఈ 11 కూడా వినయ విధేయులతో ప్రతిజ్ఞతలుగా పాటించాలి అని గాంధీ గారు పెట్టారనమాట. సత్యానికి నిలబడి ఉండాలి అని. ఆయన యొక్క ఆహార వ్యవహారాలు ఏంటి, ఆయన ఆ వేపాకు తినేటప్పుడే తెలుస్తుంది ఆయన ఎంత నిరాడంబరంగా నోరును అదుపులో పెట్టుకుని ఉంటారు, టేస్ట్లకి అతీతంగా ఉంటారు అన్న విషయాలు మనకి తెలిసినాయండి. అంతేకాకుండా గాంధీ గారి ప్రముఖ శిష్యురాలైన మ్యాడలిన్ ప్లేట్ గురించి కూడా మనకి నిన్న కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకున్నాము. కుటీర పరిశ్రమలు పునరుద్ధరణ పొందడానికి గాంధీజీ గారు ఆర్థిక సాంస్కృతిక కారణాలు ఎన్నో ఉన్నాయని కూడా తెలుసుకున్నాము. యంత్రాలు, రైలు, కార్లు, టెలిగ్రాఫ్ ఆయన జీవితంలో ఎంతో ప్రముఖమైన పాత్రే వహించాయి అని కూడా మనకి చెప్తున్నారండి. వీళ్ళు ముగ్గురు కూడా బాబాసాహెబ్ దేశ్ముఖ్ గారి అతిథులుగా సాయంత్రం 6 గంటలకు భోజనాలు చేస్తారండి. ఎవరు? పరమహంస గారు, శ్రీ రైట్ గారు, మేడం గారును. రాత్రి 7 గంటలకు మళ్ళీ వీళ్ళు మగన్వాడి ఆశ్రమంలో ప్రార్థన వేళకి వెళ్ళి డాబా ఎక్కుతారు. అక్కడ 30 మంది సత్యాగ్రహులు గాంధీ గారు చుట్టూ కూడా కూర్చుని ఉంటారు. ఆయన ఒక తుంగచాప మీద కూర్చుని ఉంటారండి. ఆయన పాతకాలపు జేబు గడియారం ఒకటి ఆయన ముందు వైపు ఉంటుందంట. వాలుతున్న సూర్యుడు తాడి చెట్ల మీద, మర్రి చెట్ల మీద చివరి వెలుగులు ప్రసరిస్తూ ఉన్నాడు ఆ టైంలో. రాత్రి రోదా కీచురాళ్ళు చప్పుళ్ళు మొదలైపోయాయి. వాతావరణం పూర్తిగా ప్రశాంతంగా ఉంది. పరమహంస గారు మైమర్చిపోయారంట. శ్రీ దేశాయి భజన కీర్తన ఒకటి పాడుతూ ఉండగా తక్కిన వాళ్ళంతా ఆయన పాడింది అందుకుని పాడుతున్నారు. తర్వాత అక్కడ గీతా పారాయణం కూడా జరిగిందండి, భగవద్గీత పారాయణం. ముగింపు ప్రార్థన పరమహంస గారిని చేయమని మహాత్ములు పరమహంస గారి వైపు సంజ్ఞ చేస్తారండి. ఆలోచనలకు ఆశయానికి ఎటువంటి పొందిక ఉంది, ఎప్పటికీ మనసులో ఉండిపోయే స్మృతి, ఆకాశంలో అప్పుడే పొడిచిన చుక్కల కింద వార్ధాలో మిద్దె మీద జరిగిన ధ్యానం గురించి చెప్తున్నారు. ఖచ్చితంగా 8 గంటల వేళకు గాంధీ గారు మౌనం చాలించారంట. ఆయన జీవితంలో సాధించవలసిన కఠోరమైన పనుల వల్ల కాలాన్ని సూక్ష్మ ప్రమాణాల్లో కేటాయించడం చాలా అవసరమైందంటండి. అందుకే ఆయన మౌనం వహిస్తున్నారంట. స్వాగతం స్వామీజీ, ఈసారి మహాత్ముల్ని ఇచ్చినది కాగితం మీద రాసి చూపించిన స్వాగతం కాదు అంటున్నారు. అంటే గాంధీ మహాత్ములు ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతున్నారండి. వీళ్ళు అప్పుడే డాబా మీద నుంచి దిగి ఆయన రాతగదికి వెళ్తారు. అందులో చదరాలు అంటే కుర్చీలు ఏమీ లేవు. పుస్తకాలు, కాగితాలు, మామూలు కళాలు ఉన్న పొట్టి డస్క్ పెట్టే ఒక మూల టిక్కు టిక్కుమని పాత గడియారం ఉన్నాయంట. శాంతి, భక్తి ప్రభలు సర్వత్రా వ్యాప్తమై ఉన్నాయి అక్కడ అని చెప్తున్నారు. గహ్వర సదృశమైన బోసి నోటితో గాంధీ గారు సమ్మోహకరమైన చిరునవ్వు చిందిస్తూ ఉన్నారంట. చాలా ఏళ్ల కిందట ఆయన యొక్క ఉత్తర ప్రత్యుత్తరాల పని చూసుకోవడానికి వ్యవధి కోసం వారానికి ఒకరోజు మౌనం పాటించటం ప్రారంభించారంట గాంధీజీ గారు. కానీ ఇప్పుడు ఆ 24 గంటలు ప్రధాన ఆధ్యాత్మిక అవసరంగా పరిణమించాయి అని చెప్తున్నారు. నియతకాలికమైన మౌనం ఒక భాగ్యమే కానీ చిత్రహింస కాదు అని వివరిస్తున్నారండి మహాత్మా గాంధీ. పరమహంస గారు మనసారా అంగీకరిస్తారు. మహాత్ములు పరమహంస గారిని అమెరికా గురించి, యూరోప్ గురించి అడుగుతారండి. భారతదేశాన్ని గురించి, ప్రపంచ పరిస్థితుల గురించి కూడా వాళ్ళిద్దరూ చర్చించుకుంటారు. పరమహంస గారు అమెరికాలో చాలా సంవత్సర కాలం నుంచి మౌన సమయాలు పాటిస్తూ ఆయన కలుసుకోవటానికి వచ్చే వాళ్ళకి, వాళ్ళ కార్యదర్శులకు కూడా వెరవు కలిగిస్తూ వచ్చారంట. మహాదేవ్ ఈ శ్రీ దేశాయి గదిలో అడుగు పెడుతూ ఉండగా గాంధీ గారు అన్నారంట, స్వామీజీ రేపు రాత్రి యోగాన్ని గురించి మాట్లాడటానికి టౌన్ హాల్లో ఏర్పాట్లు చేయించండి అని. ఆ రాత్రికి పరమహంస గారు మహాత్ముల దగ్గర సెలవు తీసుకుంటూ ఉండగా ఆయన ముందు చూపుతో సిట్రోనెల్లా ఆయిల్ సీసా ఒకటి ఈయన చేతికి ఇచ్చారంట. ఒక రకం గడ్డె నూనె అదండి. వార్దా దోమలకి అహింస సంగతి ఏది తెలియదు స్వామీజీ అన్నారు ఆయన నవ్వుతూ అంట. ఇక్కడున్న వార్దాలో ఉన్న దోమలకి అహింస అంటే ఏంటో తెలీదు అని నవ్వుతూ చెప్పారండి. ఎందుకంటే హాని చేయకపోవటం గాంధీజీ జీవిత తత్వానికి పునాది. అహింసను మూలగుణంగా మన్నించే జైనుల వద్ద ఆయన గాఢంగా ప్రభావితులయ్యారంట. హిందూ మతంలో ఒక శాఖ అయిన జైన మతాన్ని బుద్ధుడి సమకాలికుడైన మహావీరుడు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దిలో విస్తృతంగా వ్యాప్తి చేశాడండి. మహావీరుడు గొప్ప నాయకుడే. అనేక యుగాల తరువాత వచ్చిన తన వీరపుత్రులైన గాంధీ గారిని చూడాలి అంటారు. ఎందుకంటే ఆయన వంశ పారంపర్య తత్వాన్ని ఈయన అందుకున్నాడు అని చెప్తున్నారంట అహింసా మార్గంలో. మర్నాడు పొద్దుట పరమహంస గారు తేనె పానకము, పాలు కలిపిన గోధుమ జావా తాగారంటండి. గాంధీ గారితోనూ సత్యాగ్రహాలతోనూ భోజనానికి రమ్మని 10:30కి వీళ్ళని ఆశ్రమ వసారలోకి పిలిచారంట. ఏ రోజు వంటకాల్లోనూ ఎర్ర బియ్యం, కొత్తగా ఎంపిక చేసిన కూరగాయలు, ఎలక్కాయ గింజలు ఉన్నాయంటండి. మధ్యాహ్నం ఆశ్రమ ప్రదేశంలో అంతా తిరుగుతారు. కొన్ని ఆవులు నదురు బెదురు లేకుండా మేత మేస్తున్న మైదానం అంతా తిరుగుతారండి. గోరక్షణ అంటే గాంధీ గారికి గాఢమైన ఆసక్తినంట. ఆవు అనేది నా దృష్టిలో మానవుల కన్నా తక్కువ స్థాయిలో ఉన్న మొత్తం జంతు ప్రపంచం కింద లెక్క అంటున్నారు. మానవుడి యొక్క సహానుభూతులను మానవేతరాలు కూడా విస్తరింపచేస్తుందని వివరించారు మహాత్ములండి. బతికే ప్రతి జీవులోనూ తనను చూసుకోవటానికి మానవుడు గోవును పూజించాలని పెద్దల ఆదేశం అంట. సనాతన ఋషులు గోవులను దైవ సమానంగా భావించడం సహజమే కదా. భారతదేశంలో మనిషికి ఆవు మంచి తోడు. అది సర్వ సంపద్రదాత్రి. అది పాలివ్వడమే కాకుండా సేద్యానికి కూడా ఉపయోగపడుతుంది.
గోవు కరుణరసాత్మక కావ్యం. ఆ సాధు జంతువుల్లో కరుణకే కళ్ళకి కడుతుంది అని చెప్తున్నారు. మానవ జాతిలో లక్షలాది మంది రెండో తల్లి అది అని చెప్తున్నారు. గోరక్షణ చేయడం అంటే భగవంతుడు సృష్టించిన మూగజీవాలన్నిటికీ కూడా రక్షణ ఇవ్వడం అన్నమాట. సృష్టిలో నిమ్మన శ్రేణిని నోరు లేనివి కనుక వాటి అభ్యర్థన ఇంకా శక్తివంతంగా ఉంటుందంటండి. వేలాది విషయాల మీద గాంధీజీ చక్కగా రాశారంట. ప్రార్థన గురించి ఆయన ఇలా అంటున్నారు: దేవుడి సహాయం లేకపోతే మనం ఎంత నిస్సహాయులమో మనకి ప్రార్థన జ్ఞాపకం చేస్తుంది. ప్రార్థన లేకపోతే ఏ ప్రయత్నము పూర్తి అయినట్టు కాదు. మనిషి చేసే అతి మంచి ప్రయత్నం కూడా వెనకాల భగవంతుని ఆశీస్సులు కనుక లేకపోతే ఎందుకు పనికిరాదని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి అని గాంధీజీ గారు చెప్తున్నారు. మన వినయంగా ఉండాలని సూచిస్తుంది ఈ ప్రార్థన. ఆత్మశుద్ధికి, అంతఃశోధనకు కూడా అది ఒక పిలుపంటండి. వైష్టిక హిందూకు కొన్ని నిత్యకర్మలు విధించే ఉన్నాయి. ఒకటి భూత యజ్ఞం, అంటే పశువులకి మేత పెట్టడం. సృష్టిలో అల్పమైన అపరిణత జీవుల పట్ల మనిషి తనకున్న బాధ్యతని గ్రహించుకోవాలన్నదే ఇది ప్రతీక. ఆ అల్ప పరిణిత జీవరూపాలు సహజత పరంగా దేహస్పృహకు ముడిపడి ఉన్నవి. ఈ దేహస్పృహ మాయ మానవుని కూడా బంధిస్తుంది, బాధిస్తుంది. అయితే అల్ప పరిణత జీవరూపాలకు మానవ జాతికి విశిష్టమైన ముక్తిదాయకమైన వివేక లక్షణం లేదు అని చెప్తున్నారు. ఏ విధంగా మానవుడు ఉచ్చతర అదృశ్య జీవుల అసంఖ్యాక శుభాశీసుల వల్ల ఊరట పొందుతున్నాడో, అదేవిధంగా దుర్బల జీవుల్ని ఆదుకోవటానికి అతనిలోని సంసిద్ధతకు బలం చేకూరుస్తుందంట భూతయజ్ఞం. అంతేకాకుండా భూమిలోని, సముద్రంలోను, ఆకాశంలోను విచ్చలవిడిగా వ్యర్థమైపోతున్న ప్రకృతి వరప్రసాదాలని పునర్జీవింపజేయవలసిన బాధ్యత కూడా మానవుడి మీదే ఉంది. ఈ విధంగా ప్రకృతులకి, జంతువులకి, మనిషికి, సూక్ష్మలోక దేవతలకి మధ్య నుండి సంభాషణ రాహిత్యమనే పరిణామాత్మక అవరోధాన్ని నిశ్శబ్ద ప్రేమతో చేసే నిత్య యజ్ఞాల ద్వారా దాటడం అనేది జరుగుతూ ఉంటుందంట. మరో రెండు దైవిక యజ్ఞాలు కూడా ఉన్నాయండి. ఒకటి పితృయజ్ఞం, రెండోది రుణయజ్ఞం. పితృయజ్ఞం అంటే పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం. మానవుడు నేటి మానవజాతికి జీవనాన్ని దీప్తివంతం చేసే జ్ఞానాన్ని ప్రసాదించిన గత తరాలకు తాను రుణపడి ఉన్నానన్న సంగతి అంగీకరించడానికి చిహ్నమంట. యజ్ఞం అంటే ఆగంతుకులకు కానీ బీదవాళ్ళకు కానీ అన్నం పెట్టడం. మానవుల విషయంలో ఇప్పుడు తనకున్న బాధ్యతలకు, సమకాలికుల విషయంలో తనకున్న విధులకు అది చిహ్నం. మధ్యాహ్నం పూట చిన్న చిన్న అమ్మాయిల కోసం ఏర్పాటు చేసిన గాంధీ గారి ఆశ్రమానికి వెళ్ళి స్వయజ్ఞం చేశారంట. శ్రీ రైట్ మా పరమహంస గారితో పాటే వచ్చాడంట. కారులో 10 నిమిషాల ప్రయాణం. పొడుగాటి వన్నె వన్నెల చీరలకు పైన కుసుమకోమలమైన కన్నెపిల్లల ముఖాలు. ఆరు బయట కొద్దిసేపు ఈయన హిందీలో ప్రసంగించారంట. ప్రసంగం చివరిలో ఆకాశం చిల్లులు పడ్డట్టు దబ్బాటుగా వాన కురిసిందంట. నవ్వుకుంటూ ఈయన శ్రీ రైట్ గారు కారెక్కి వెండిరేకుల మధ్యగా కారు నడుపుకుంటూ మగన్వాడి వైపు జోరుగా సాగిపోయారంటండి. ఉష్ణదేశపు వాన తీరు జోరు అటువంటివి అని చెప్తున్నారు.
మిగతాది మరి రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.